శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల 66వ సంచిక december 1952లోని 7వ కథ కిలాడి. బాబులాల్ అప్పుడే ఊరి నుండొచ్చి బండి దిగాడు. దిగి తన షాపులోకి వెళ్దామని లోపలికి పోయాడు. కానీ వెళ్ళటానికి వీల్లేదని పోలీసులు అటకాయించారు. బాబులాల్ను అటకాయించటం అనేది సామాన్య విషయమా? అతడు గొప్ప shavukari. అతనిది పేరు పొందిన షాపు. ఊళ్ళో విద్యార్థుల దగ్గర నుంచి పెద్ద ఉద్యోగస్తుల వరకు అతని షాపులోనే సామాన్లు తీస్తారు. బాబులాల్ అంటే అంత ఘరానా, అంత నమ్మకమున్ను. ఇలా తన షాపులోకి తననే వెళ్ళనీయకపోవటం, ద్వారం వద్ద పోలీసుల బందోబస్తుగా ఉండటం, చుట్టూ అనేక మంది జనం మూగి ఉండటం, ఇదంతా చూడగా అతనికి ఆశ్చర్యాన్ని కలిగించింది. అంతలో బాబులాల్ కొడుకు, మా నాయన సార్, మా నాయన వచ్చారు సార్ అంటూ సబ్ ఇన్స్పెక్టర్ని వెంట పెట్టుకుని గుమ్మం వద్దకు వచ్చాడు. ఇన్స్పెక్టర్ చెప్పగా పోలీసులు బాబులాల్ని లోపలికి వదిలారు. అప్పుడు షాపు లోపల విచారణ జరిగింది. ఎవరికి తెలిసిన విషయాలు వాళ్ళు పూసగుచ్చినట్టు అధికారికి సంజాయిషీలు చెప్పుకున్నారు. వాళ్ళు వాళ్ళు చెప్పిన వాంగ్మూలాలన్నీ పోలీసులు కట్టలు కట్టలుగా కాగితాలపైన రాసుకున్నాడు. షాపు యజమాని అయిన బాబులాల్ ఊరు వదిలి వెళ్ళి 10 రోజులకు పైన అవుతుంది. ఇక్కడ బండి దిగిన తర్వాత ఏం చూశాడో అది తప్ప అతనికి మరేమీ తెలియదు. ఈ మాటలే చెప్పాడు. వ్రాతమూలకంగా కూడా వాంగ్మూలం ఇచ్చాడు. తర్వాత బాబులాల్ కొడుకు తను ఎరిగిన విషయాలు ఇలా చెప్పాడు. తెల్లవారు వచ్చి చూస్తే తలుపులు తాళాలు ఎక్కడక్కడనే ఉన్నాయి. షాపులో నిన్న రాత్రి అంగడి మూసేటప్పటికి ఉండే సామాను ఉదయానికల్లా మాయమైంది అని లెక్కలతో సహా వివరాలతో సహా విప్పి చెప్పాడు. పైగా పట్టీలు దాఖలా చూసి పోయిన సామాన్లు ఖచ్చితంగా జాబితా తయారు చేసిచ్చాడు. అసలు ఇప్పుడు నడుస్తున్న కేసు ఇదే. అనగా బాబులాల్ షాపులో ఆకస్మికంగా చోరీ జరగటం, చోరీ జరిగిన చిన్నలు ఏమీ కనపడకపోవటమున్ను కాపలా కాసే గూర్ఖావాడిని అనుమానించి ఖైదు చేయమన్నారు అధికారి. అలానే చేశారు. నాకే పాపం తెలియదు అని మొరపెట్టుకున్నాడు గూర్ఖావాడు. అయినా పోలీసులు వదలలేదు. అక్కడి నుండి బాబూలాల్ సామాగ్రి ఉండే గోదాముల వద్దకు పోయి పరీక్ష చేద్దామని సిద్ధం చేసుకుంటున్నారు పోలీసులు. పోలీసు వారి పని మరేమీ లేదు కదా అని బాబూలాల్ అధికారి అనుజ్ఞపైన మామూలుగా తన స్థానంలో కూర్చున్నాడు. వ్యాపారం యథాప్రకారం సాగిపోతుంది. ఇంతలో ఒక దర్జా పురుషుడు లోపలికి వచ్చి నవ్వుతూ బాబూలాల్ని పలకరించి యోగక్షేమాలు కనుక్కున్నాడు. షాపులో చోరీ పోయిందని, పోలీసు ఘర్షణ జరిగిందని విని చాలా విచారించాడు.
కుశల ప్రశ్నలు వేసుకోవటం అంతా అయిన తర్వాత, బాయి బాబులాల్, ఇవాళ ఇంటి వద్ద నుంచి తంతి వచ్చింది. ఈ మెయిల్లో జరుగురుగా నేను మా ఊరు పోతున్నాను. నిన్న సాయంత్రం ఇక్కడ పెట్టిపోయిన సామాన్ల పెట్టె తెప్పించుతారా అని హడావిడిగా అడిగాడు. అప్పుడు బాబులాల్ అధికారి వద్దకు పోయి ఫలానా పెట్టెకు స్వంతదారు వచ్చాడని, దానిని వానికి ఇచ్చేయటానికి ఉత్తర్వు ఇమ్మని కోరాడు. అధికారి వచ్చి పెట్టె పరీక్ష చేయగా తాళం వేసి ఉంది. సరే పట్టుకుని వెళ్ళు అని అన్నాడు. పెట్టె పట్టుకెళ్లేందుకు బండి వాళ్ళు నలుగురొచ్చారు. భారమైన ఆ పొడుగుపాటి జాజి పలకల పెట్టెను మొయ్యలేక మొయ్యలేక గుమ్మం యువతల దాకా ఎలానో లాక్కొచ్చారు. వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఎత్తినా చెయ్యి జారి పెట్టె కింద పడి గొప్ప శబ్దమైంది. శబ్దంతో పాటు మనిషి కేక వినిపించింది. అధికారి ఆశ్చర్యపడి ఆ పెట్టెను బద్దలు కొట్టించగా పెట్టె లోపల పడుకొని ఉన్న ఒక పిల్లవాడు కనిపించాడు. వాడి చుట్టూ సామాన్లు పొందికగా పేర్చి ఉన్నాయి. ఆ పెట్టెను పరిశోధించగా తాళం వేసుకునే రంధ్రం పైకి కనపడినప్పటికీ తాళం మట్టుకు లోపల నుంచే వేసుకునే ఏర్పాటు కలిగి ఉంది. ఇదంతా కనిపెట్టి చూస్తున్న అధికారి ఈల కొట్టేసరికల్లా పోలీసులు వచ్చి ఆ దర్జా పురుషుణ్ణి, పెట్టె లోపల పడుకున్న ఆ పిల్లవాడిని ఖైదు చేశారు. గూర్ఖాను విడిచిపెట్టారు. తర్వాత పూర్తిగా విచారణ జరిగింది. బాబులాల్ కొడుకు పోయినవని చెప్పిన షాపు సామాన్లన్నీ అతడు దాఖలు చేసిన జాబితా ప్రకారం ఆ పెట్టెలో దొరికినాయి. ఒక్కటి పోలేదు. కొన్నాళ్ల నుండి పెద్ద వర్తకునిలాగా నటించి నమ్మకం కలిగించి మోసం చేస్తూ ఉన్న ఈ కిలాడీలు ఇలానే దొంగ నాటకమాడే పాతకేడీలని వెల్లడైంది. నాటి నుండి ప్రతి పట్టణంలోనూ వర్తకులందరూ చాలా జాగ్రత్తగా ఉంటూ వచ్చారు. ఈ కథ రాసిన వారు సి రఘునాథరాజు, విశాఖపట్నం. ఇలాంటి మరెన్నో kathalu వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.